ఎప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా చేసి ఇవ్వండి, పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. ఇది ఏం బ్రేక్ఫాస్టో తెలుసా? క్యాబేజీతో చేసిన బ్రేక్ఫాస్ట్. మరి ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఇక్కడ వచ్చేసి క్యాబేజీని అయితే కట్ చేసేసుకుందాం. మీరు ఎంత అనేది దాన్ని బట్టి అయితే క్యాబేజీని తీసేసుకోవాలి. ఇలా క్యాబేజీని కట్ చేసేసుకుందాము చిన్న చిన్న ముక్కలుగా. ఒక్కసారి ఈ విధంగా క్యాబేజీతో చేసి ఇవ్వండి. క్యాబేజీ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి ఇస్తే ఇష్టంగా తినేస్తారు. ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని క్యాబేజీని బాగా కడుక్కొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇలా మీరు తీసుకునే పిండిని బట్టి క్యాబేజీ అనేది ఎంత అనేది తీసేసుకోవచ్చు. ఇలా క్యాబేజీని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి అంతా కూడాను. క్యాబేజీని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఫస్ట్ ముందుగా ఉత్తది పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్నదంతా కూడాను ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. అంతా కూడాను ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకొని ఇందులోకి కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ ఇలా మిక్సీ పట్టేసుకొని వేసుకోవాలి, లేదా దంచైనా వేసుకోవచ్చు. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, కొంచెం ధనియాల పొడి, ఇలా ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ పసుపు ఇవన్నీ బాగా కలిసేలాగా ఇలా కలిపేసుకున్నాక ఇంకా ఇందులోకి పిండి వేసేసుకొని ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులోకి పిండి అయితే వేసుకోవాలి. ఇలా పిండి వేసేసుకొని నీళ్ళు ఏమి వేయకుండా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా చేత్తో ఈ విధంగా బాగా ప్రెస్ చేసేసుకుంటూ పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలి. మీరు ఎక్కువ తీసుకున్నట్లయితే నీళ్ళు అవసరం అనిపిస్తే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకొని ఇక్కడ వచ్చేసి ఇంకా హాఫ్ కప్పు గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. ఇలా మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. నాకు ఇక్కడ వచ్చేసి వాటర్ అయితే ఏమి పట్టవు, ఓన్లీ క్యాబేజ్ పేస్ట్తోనే సరిపోతుంది.
ఇలా ఈ విధంగా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి అంతా కూడాను. కొంచెం నూనె అయితే వేసుకొని మరి ఒకసారి బాగా కలిపేసుకుందాము. మనం చపాతీ పిండికి ఏ విధంగా తడిపేసుకుంటామో ఆ విధంగా తడిపేసుకోవాలి. నాకు నీళ్ళు అయితే అస్సలు పట్టలేదు. ఇలా కలిపేసుకొని ఇంకొక ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ అయితే ఇచ్చేద్దాము. 10 నిమిషాల తర్వాత పూరి అయితే చేసేసుకుందాం. ఇంకా చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి, మనకి పిండి అయితే బాగా నానిపోయి ఉంటుంది. ఒకసారి మళ్ళీ ఈ విధంగా బాగా కలిపేసుకొని ఇంకా ఇప్పుడు మనం పూరి సైజ్ అంతా తీసేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా ఇలా ఈ విధంగా తీసేసుకొని ఇంకా మనకి ఎన్నైతే అవుతాయో అన్నీ ఈ విధంగా చేసి పెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా అన్నీ కూడా చేసి పెట్టుకొని ఇప్పుడు ఒక పిండి ముద్దనైతే తీసేసుకోవాలి. ఈ విధంగా కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకొని ఇలా పిండి ఇలా ఈ విధంగా ఇంకా పూరిని అయితే ఒత్తుకోవడమే. ఇలా ఈ విధంగా రుద్దేసుకొని మనకి రౌండ్గా రావాలి అంటే ఇలాగైనా వేసుకోవచ్చు, లేదా మనకి రౌండ్గా కావాలి అంటే ఇలా ఈ విధంగా కట్ చేసేసుకుంటే రౌండ్గా వస్తుంది. ఇలా బౌల్గానే ఏదైనా తీసేసుకొని ఈ ఎక్స్ట్రా పిండిని అంతా అందులో వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి రౌండ్గా వస్తుంది. ఇలా మరి అంత మందం ఉండకూడదు, మరి అంత పల్చాగా ఉండకూడదు. ఇలా ఒత్తుకున్న పూరిని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఈ నూనె ప్లేస్లో మీరు పిండి అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇలా ఈ విధంగా ఇలాగే అయినా కూడా వేసుకోవచ్చు, మనం కట్ చేసుకోకుండా. ఇలా ఇలా ఈ విధంగా మరి అంత మందం లేదు, మరి అంత పల్చాగా లేదు, ఈ విధంగా ఒత్తేసుకోవాలి. ఇంకా ఇలా మనకి ఎన్నైతే ఉన్నాయో అన్నీ ఇదే విధంగా చేసేసుకోవడమే. ఇక్కడ వచ్చేసి నూనె అయితే పెట్టేసుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే పెట్టేసుకుని నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం చేసి పెట్టుకున్న ఈ పూరిని అయితే వేసేసుకోవాలి. ఇలా ఇంకా వేసేసుకొని ఒక్కసారి ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసేసుకోవాలి. చూసారు కదా, మనకి ఎంత బాగా పొంగుతుందో పూరి వచ్చేసి. ఇలా ఒక సైడు కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి.
ఇలా రెండు వైపులా ఇంకా బాగా ఫ్రై చేసేసుకొని తీసేసుకోవడమే. ఇలా బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఇవి ఈవినింగ్ స్నాక్స్ లా కూడా ఇవ్వచ్చు, కొంచెం క్రిస్పీగా చేసి పిల్లలకి. అలాగే ఇంకో పూరిని కూడా వేసేసుకుందాము. ఇలా ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసుకుంటూ ఉంటే మనకి పూరి అనేది చక్కగా పొంగుతుంది. చూసారు కదా, ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి. ఇలా బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఇలాగే మనకి ఇంకా ఎన్నైతే ఉన్నాయో అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవడమే. రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీతో పూరీలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా మనకి ఎన్నైతే ఉన్నాయో అన్నీ ఇదే విధంగా చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీతో పూరీలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా టేస్టీగా చాలా హెల్తీగా అయితే పిల్లలకి పెద్దలకి ఇష్టంగా అయితే చేసి ఇవ్వచ్చు అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మనకు నచ్చిన కర్రీస్తో అయితే ఈ పూరీలని తినేయచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. క్యాబేజీతో పూరీలో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.